పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీని రానున్న ఎన్నికల్లో చేవెళ్ల అభ్యర్థిగా తనను గెలిపించాలని ఎంపీ రంజిత్ రెడ్డి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ బాలమురళి అధ్యక్షతన జరిగినటువంటి 1000 మంది ఎన్ఎస్యుఐ సభ్యులతోటి ఉప్పర్పల్లి ఓ ఫంక్షన్ హాల్లోని సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేల సంఖ్యలో ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఉప్పర్పల్లి నుంచి హైదర్గూడకు చేరుకుని హైదర్గూడ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీని గెలిపించారో అదేవిధంగా తనను కూడా నా అత్యధిక మెజారిటీ తోటి నన్ను గెలిపించాలని, పార్టీ అమలు చేస్తున్నటువంటి 6 గ్యారెంటీలను కూడా గడప గడపకు అందిస్తానని హామీ ఇచ్చారు. చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఈ విషయాలను అన్నారు. ప్రజల సొమ్మును కార్పొరేట్ సంస్థలైనటువంటి అంబానీ, అదానీలకు దోచిపెడుతూ పేదల సంక్షేమాన్ని విస్మరించారని దుయ్యబట్టారు.
హైదరాబాద్ వాసులకు మరొక అత్తాపూర్ డివిజన్ హైదరాబాద్ వాసులు అక్కా చెల్లెళ్ళు, మహిళా మనులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రంజితన్నకు ఘనంగా మంగళహారతులతో స్వాగతం జరుపుతున్నారు.
జై రంజితన్న! జై రంజితన్న! జై రంజితన్న! జై రంజితన్న!
సైడ్. అత్తాపూర్ డివిజన్.
జై రంజితన్న!
మహిళా అధ్యక్షులు.
అరే ఆపురు, ఆపురు, అందరు ఆపు. అరే, వెనక జరుగు. అందరు ఇక్కడ, ఇక్కడ, నువ్వు ఇక్కడ, అన్న ఇక్కడ. ఉండు, ఉండు. అరే, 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 ఓడి.
జర సైడ్.
అన్న, జర మీరు వెనక జరుగురు, ఎట్లా చెప్తారు? కొంచెం వెనక జరుగురు.
మొత్తం
అరే, మా ధర్మం, ఆడపిల్ల సొత్తు మాకు.
ఫ్రీ రెండు అమలైనాయి. ఇంకొక రెండు హామీలు అమలు చేస్తా అని రేవంత్ రెడ్డి గారు తన మాట నాతో మీ ప్రతి ఒక్కరూ మీకు ఒక మాట చెప్తున్నా, 15, 16 తారీఖు అన్నారు. మ్యాక్సిమం ఇంకా 2-3 రోజుల్లో గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతాయి. 200 యూనిట్ల కంటే కరెంటు తక్కువ వాడుకున్న వాళ్ళు ఎవ్వరూ కరెంట్ బిల్ కట్టకండి. ఎవరన్నా అడిగితే నరేంద్ర అన్నకు ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి. అక్క నువ్వు రాకముందుకే చెప్తున్నా, అందరికీ అమలు, అన్నీ అమలు అయితే ఎవరు కాకుండా నాకు చెప్పండి. ఇక మన పోరు బీజేపీతో. ఒక పార్టీ ఏమో పేదల సంక్షేమం కోరుకోమంటుంది, ఒక పార్టీ అంటుంది మీటర్లు పెడతా, దేనికి నీళ్లకు పెడతారంట, కరెంటుకు పెడతారంట, ట్యాక్సీలు వేస్తారంట. వసూలు చేసే పార్టీ కావాలా, పేదల సంక్షేమం కోరుకునే పార్టీ కావాలా, మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో నిజంగా మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాడు. ఎవరికైనా ఏదైనా ఒకటి లబ్ధి పొందిందా మీరు ఆలోచించండి.
ఇవాళ అంతకంటే ముందు కేసీఆర్ ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న సంక్షేమానికి పెద్ద పీట వేసారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ సంక్షేమం వద్దంటుంది, ఫ్రీ బీస్ వద్దంటుంది. వాళ్ళ కార్పొరేట్ సంస్థలకే ఫ్రీ బీస్ ఇస్తారట, అంబానీకి అదానికి ఇస్తారట, కానీ పేదల మహిళలకి ఇయ్యరట, పేదల బిడ్డలకి ఇయ్యరంట, చిరు వ్యాపారులకి ఇయ్యరంట. ఈ చిరు వ్యాపారులందరూ ఇక్కడ చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని అప్పటికెళ్ళి చూస్తున్న మార్కెట్లా ఇక్కడ ఇవన్నీ తీసేసి అన్ని కార్పొరేట్ సంస్థలకి ఇస్తారంట. పండ్ల దుకాణాలు ఉన్నాయంట. ఏంది అంటే పెద్ద పెద్ద కంపెనీలే రావాలంటారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. నేనేమంటున్నా, రాబోయే రోజు ఎలక్షన్ చాలా కీలకం. మొన్న మీరు రేవంత్ అన్నను గెలిపించిండ్రు, రాబోయే ఎలక్షన్లో కూడా మీరు అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ అభ్యర్థులకు ఇస్తే నేను మీ ముందు నిలబడ్డా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మీ ముందుకు పంపిన రేవంత్ రెడ్డి గారు. హస్తం గుర్తుకే ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీని ఇంకా చెయ్యి చెయ్యి కలిపి చెయ్యిని బలపరచండి, రేవంత్ అన్న చెయ్యిని బలపరచండి. రేవంత్ అన్న చెయ్యి బలపరిస్తే మనం అనుకున్న హామీలన్నీ అమలవుతాయి. గడుపుకోవాలి, ఇవాళ ఎలక్షన్ గెలవాలి, మధ్యలో ఎందుకే ఎలక్షన్ గెలవాలి, మళ్ళీ 5 రోజులు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో. ఇక నాకు అవతల విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు, అంతకంటే ముందు 5 సంవత్సరాలు ఆయన ఎంపీ. ఏదంటే నా వంతు సాయం పక్కా చేస్తా అని చెప్పి మరోసారి చెప్పుకుంటూ మీ ముందు నిలబడ్డా చెయ్యి గుర్తుని బలపరచండి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ బాగా అవుతుంది. Thank you very much, thank you, thank you, thank you అమ్మా. చెయ్యి గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇంత పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చిన చేకూర్చిన ప్రతి ఒక్కరికి, పిల్లలకందరికీ, పెద్దలకందరికీ.
లెక్కకు లెక్క ఒక్కటికి.
జై కాంగ్రెస్.
గారి నాయకత్వం.
పరంగా డాక్టర్ని రేపొద్దున మన ఇంట్లో ఎవరికైనా గుండెపోటు వచ్చిందనుకోండి, ఏడికి తీసుకుపోతాం మనము? ఏడికి తీసుకుంటాము? వినబట్టలేదు. ఏడికి? హాస్పిటల్ గుడికి పట్టుకోమని చెప్తారు. మన ఆలోచన అట్లుంది. గుడి కట్టడానికి మేము తప్పు పడతలేము, కానీ హాస్పిటల్ ఏదైతే మన ఇంట్లో గుండెపోటు వస్తే మనం హాస్పిటల్ తీసుకుపోయి సర్జరీ చేపిస్తాం. ఆ సర్జరీ సక్రమంగా నమ్మకం, మనము నమ్మకాన్ని నమ్మేది మన అవసరం తీరనీకి. వాస్తవమా కాదా? ఈరోజు అవసరాన్ని పక్కన పెట్టి కేవలం నమ్మకాన్ని చూపించి రాజకీయం చేసే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది. ఇది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. మేము రామ్ మందిర్ కట్టినామని అంటారు. అన్న రామ్ మందిర్ కట్టారు, సంతోషమే. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అన్న సూరి నరేంద్ర అన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళని అడగాల్సిందే ఒకటే, అన్న మీరు సంబంధించి మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు? వాళ్ళు డిస్కషన్ మతం పైన కులం పైన మాట్లాడే ప్రయత్నం చేస్తారు. మనకి కావాల్సింది మన భవిష్యత్తు.
ఎన్ఎస్ఐ నాయకులందరూ ఒక నిమిషం శ్రద్ధగా వినండి. ఇక్కడ డెవలప్మెంట్ పైన మనం చర్చ పెట్టాలి. వాళ్ళు మతాన్ని చూపించి రాజకీయ ప్రయత్నాలు చేస్తే మనం కూడా హిందువులమే, మనం కూడా పూజ చేస్తాము, మనం కూడా దేవుణ్ణి నమ్ముతాము. కానీ మన పొట్ట కోసమే కదా, మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులు బాగుండాలనే కదా మనం దేవుణ్ణి నమ్మేది. ఈ రాజకీయం చేస్తున్నారు అన్నా. నేను ఇంకోటి ఏదైతే మీకు అసెంబ్లీ వైజ్ గా ఈరోజు ముఖ్య కార్యకర్తలతో మీకు పరిచయ కార్యక్రమం కోసం ఈరోజు పెట్టినాము. అసెంబ్లీ వైజ్ గా యూత్ మీటింగ్స్ కూడా పెడతాము. మీ అసెంబ్లీ మీటింగ్స్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఎప్పుడైతే ఉంటాయో ప్రతి